ఒక్క పీసు కూడా నేను కెమెరామెన్కి పెట్టలేదన్నమాట. వాడి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయంటే.
Welcome back to my channel Brundavanam. Actually ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే కొంచెం స్పైసీగా చేద్దాం అనుకుంటున్నాను. ఏంటనుకుంటున్నారా? చికెన్ పకోడీ. చికెన్ తీసుకొచ్చారు. ఎందుకంటే ఒక ఫోర్ డేస్ నుంచి కంటిన్యూగా వర్షం వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. వెదర్ చల్లగా ఉన్నప్పుడు చికెన్ తీసుకొచ్చి వేడి వేడి పకోడీ చేసుకుని తింటే ఆహా ఎంత బాగుంటుంది కదా. సో అందుకని మనం ఈరోజు చికెన్ తెప్పించామన్నమాట. అది చిన్న బాయిలర్, చిన్న బాయిలర్ చికెన్ తీసుకొచ్చాము. ఇవి కట్ చేస్తున్నాం చిన్న చిన్న. యాక్చువల్లీ చిన్ని నేను చెప్పాను చిన్న చిన్న పీసెస్ కట్ చేపించి తీసుకురారా అంటే పెద్ద పెద్ద తీసుకొచ్చిండు. ఇవి మళ్ళీ ఇంకోసారి పని అనమాట. సో మనము అంటే పెద్ద పీసెస్తో కూడా చికెన్ పకోడీ చేయొచ్చు, బట్ నాకేంటంటే చిన్న చిన్న పీసెస్తో చేస్తేనే బాగా అనిపిస్తుంది. చాలామంది పెద్ద పీసెస్తో కూడా చేస్తూ ఉంటారు, బట్ ఈ సైజు పీసెస్తో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చెప్ నిజం చెప్పాలంటే లిటరల్లీ ఒక హాఫ్ కేజీ ఒక మనిషి తినేయచ్చు. అంటే గట్టి తినే వాళ్ళైతే కిలో కూడా తినేస్తారు చికెన్ పకోడీ. ఈ సైజెస్లో కట్ చేసుకోవాలి. సో నేను ఇవన్నీ కట్ చేస్తున్నాను. నేను చిన్నికి బోన్లెస్ తీసుకుని రారా అని చెప్పేసరికి వాడు విత్ బోన్తో తీసుకొచ్చిండు. ఎందుకంటే బోన్తోనే బాగుంటుంది చికెన్ పకోడీ, బోన్ కూడా కావాలని వాడు అడిగిండు. నేనైతే బోన్లెస్ చెప్పా. ఎందుకు బోన్లెస్ చెప్పానంటే ఇది కట్ చేయలేక, ఇదిగో ఇలా కట్ చేస్తుంటే మన చేతులకు వస్తాయి అన్నమాట. మన బాధలు వీళ్ళకి అర్థం కావు. సో ఫస్ట్ అయితే చికెన్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి మొత్తం. సో ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేయటం అయిపోయింది. ఇంత చిన్న పీసెస్గా కట్ చేశాను, చాలా బాగుంటాయి. ఇలా నోట్లో పెట్టగానే కరిగిపోయిద్ది అనమాట. చిన్న బాయిలర్ కదా, అంటే బా చికెన్లో కూడా టూ టైప్స్ ఉంటాయి, అందరికి తెలిసే ఉంటాయి, పెద్ద బాయిలర్ చిన్న బాయిలర్. పెద్ద బాయిలర్ వచ్చేసి పీసెస్ కొంచెం గట్టిగా ఉంటాయి నాటుకోడిలాగా. చిన్న బాయిలర్ వచ్చేసి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో పకోడీకి చిన్న బాయిలర్ తీసుకొచ్చాను. దీన్ని ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకుందాం, వాటర్ పెట్టి క్లీన్ చేసుకుందాం, ఓకేనా? ఓకే, చికెన్ మనం మంచిగా వాటర్తో క్లీన్ చేసుకున్నాం. ఇవ్వగోండి, ఇంత చిన్న చిన్న పీసెస్ కదా. అయితే ఇప్పుడు ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను నేను. చాలా సింపుల్గా ఉంటుంది చికెన్ ఫ్రై అనేది, చాలా ఈజీగా క్విక్గా అయిపోయింది అనమాట. అంటే ఒక్కొక్కసారి మనము వంట చేసేంత ఓపిక లేనప్పుడు చికెన్ తీసేసుకొని చక్క ఉప్పు కారం అందులో వేసేసి ఫ్రై చేసేసుకొని చిన్న రసం పెట్టుకున్నాం అనుకోండి, సింపుల్గా అయిపోయింది అనమాట. అంత కాంప్లికేటెడ్ కాదు. నాన్ వెజెస్ ఏదైనా సరే చాలా ఈజీగా క్విక్గా అయిపోతాయి అన్నమాట. సో మనకు కావాల్సిన ఏంటంటే ఇంట్లో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పసుపు, నెక్స్ట్ వచ్చి కారం, నెక్స్ట్ ఉప్పు, నెక్స్ట్ మసాలా, గరం మసాలా అంటే హోల్ గరం మసాలా, నెక్స్ట్ ధనియా పౌడర్, మొత్తం రెండు కలిపి మిక్స్ చేస్తాం మేము. ఇదే రెగ్యులర్గా ఇంట్లో వాడతాము. నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్, మెయిన్ ఇంగ్రీడియంట్స్ కార్న్ఫ్లోర్ అని చెప్తాను, ఎందుకంటే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా తింటుంటే అమోఘంగా ఉంటుంది అనమాట. కార్న్ఫ్లోర్ పైన కోటింగ్ లైట్గా తిన్న లైట్గా ఉంటుంది అనమాట. ఆ కోటింగ్లో పకోడీ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, మీరు ఫ్రెష్గా చేసుకోండి. మేము వీక్లీకి సరిపోను చేసి పెట్టేసుకుంటాం, వీక్ మొత్తం ఇదే యూజ్ చేస్తాం. నెక్స్ట్ సండే వచ్చినప్పుడు మళ్ళీ పడతాం అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవే సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇందులో సాల్ట్ వేస్తున్నాను ఫస్ట్, కరెక్ట్గా వేయండి సాల్ట్, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను ఒక టూ స్పూన్స్ దాకా సాల్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి కారం, సరిపోను కారం నేను ఒక ఒక స్పూన్ వేస్తున్నట్టు, స్పైసీకి సరిపోయినట్టు మీకు ఏదని ఎంత అనిపిస్తే ఎంత తినగలరంటే అంత కారం వేయండి. నేను కారం వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇందుట్లో పసుపు అనమాట, పసుపు వేస్తున్నాను. పసుపు, మసాలా, హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇది మంచిగా కలుపుకు కలుపుకుందాం మనం. ఇది అన్నీ మంచిగా ముక్కలకి పట్టాలన్నమాట. పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా పడితే పీసెస్ అనేవి మంచి జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది అనమాట. ఒక వన్ అవర్ వీటిని ఇలా కలిపి మనం పక్కన పెట్టేయాలి. మీకు ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మంచిగా పీసెస్కి ఆ సాల్ట్, ఉప్పు, కారం వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో వీటిని ఒక half an hour or one hour పక్కన పెట్టేయండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంటే ఇన్స్టెంట్గా మనం చేసుకోవచ్చు, కానీ అంత టేస్ట్ ఉండదన్నమాట. అది మనకి పీసెస్కి బాగా సోక్ అయ్యి ఆ ఉప్పు కారం లోపలికి వెళ్ళి మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడే మనం ఇన్స్టెంట్ చేసామనుకోండి, అవి అనేది ఉప్పు కారం అనేది ఓన్లీ పీసెస్కి పైన లేయర్ వరకే పడతాయి అనమాట, లోపలికి వెళ్ళ వెళ్ళవన్నమాట. సో మనం ఇది ఒక వన్ అవర్ మనం పక్కన పెట్టేసిన తర్వాత అప్పుడు పకోడీ వేసుకుందాం. పకోడీ వేసే టైంలో కార్న్ ఫ్లోర్ పైన లైట్ కోటింగ్ అనమాట, ఎక్కువ వేయద్దు. చాలా మంది ఎక్కువ పౌడర్ వేస్తారు, ఈ కార్న్ ఫ్లోర్ ఎక్కువ వేసేస్తూ ఉంటారు. సో లైట్గా వేస్తే ఆ పైన లైట్ క్రిస్పీ క్రిస్పీ ఉంటుంది, అప్పుడు పకోడీ చాలా బాగా వస్తుంది అనమాట. సో దీన్ని మనం ఒక వన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత పకోడీ వేసుకుందాం, ఓకేనా? Thank you. So ఇప్పుడు ఒక వన్ అవర్ వన్ అవర్ అని చెప్పాను నేను, బట్ టూ అవర్స్ అవుతుంది మాకు. ఎందుకంటే మాకు వీడియో తీసే కెమెరా మ్యాను చిన్న పని మీద బయటకు పంపా, ఫైవ్ మినిట్స్ అంటూ టూ అవర్స్ తర్వాత వచ్చింది. సో ఇది టూ అవర్స్ తర్వాత మంచిగా మ్యారినేట్ అయినాయి అనమాట. అంటే చూడండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా మంచిగా కలిసినాయి అనమాట. ఒకసారి చూడండి ఎలా వచ్చిందో చూడండి, మంచిగా ఈ విధంగా వచ్చినాయి అనమాట. ఇందుట్లో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఫస్ట్ కొంచెం ఫుడ్ కలర్ వేద్దాం. ఎందుకంటే పకోడీ అంటేనే కొంచెం మనకి రెడ్ కనిపిస్తుంది కదా. రెస్టారెంట్ స్టైల్ రావాలంటే మనం ఏం చేయాలంటే లైట్ కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాం. ఇందుట్లో నేను ఫుడ్ కలర్ వేసుకున్నా. సో ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేసినప్పుడు కొంచెం రెడ్డిష్గా వచ్చింది చూడండి. మనకిప్పుడు కారము, పసుపు, ఉప్పు అనేది మరీ ఎక్కువ లేవు, లైట్గా ఉన్నాయన్నమాట. మనం కారం ఎక్కువ అయినా సరే ఎక్కువ పిండి పిండి కనిపిస్తుంది, పైన మాడిపోతాయి అనమాట. ఇలా తక్కువ కొంచెం సరిపోయిన కారము, పసుపు, అల్లం పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. అంటే పీసెస్కి పట్టి పట్టినట్టు. ఇప్పుడు కొంతమంది పకోడీ వేస్తుంటే ఏమైద్ది, ఎక్కువ పీసెస్ కన్నా పిండి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో దీంట్లో మనం కొంచెం ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకుందాం లైట్గానే. ఇది కూడా కార్న్ఫ్లోర్ ఏంటంటే లైట్గానే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే పైన మనకి పీసెస్ క్రిస్పీగా రావాలి కాబట్టి మనము కార్న్ఫ్లోర్ అనేది చాలా తక్కువ వేస్తున్నాను నేను. ఓకే, ఇది సరిపోయిద్ది, ఈ కార్న్ఫ్లోర్ సరిపోయిద్ది అనమాట. సో నేను కార్న్ఫ్లోర్ అనేది కూడా చాలా తక్కువ వేసి వేసాను, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసి ఉంటాను అనుకుంటా. అంటే కార్న్ఫ్లోర్ తక్కువ ఉండటం వల్ల ఏమైందంటే పీసెస్ మీద ఒక లేయర్గా జస్ట్ కోట్ అయిద్ది అనమాట. అది మనము ఫ్రై చేస్తున్నప్పుడు పైన మనం సిమ్లో కాకుండా హైలో పెట్టకుండా మీడియంలో ఫ్రై చేయాలి. అది పైన చికెన్ మీద లైట్ కోటింగ్ కదా, ఆ క్రిస్పీనెస్ తెలిసిద్ది అనమాట, బాగుంటుంది. అదే ఎక్కువ అయింది అనుకోండి పిండి అనేది ఆ పిండి పిండిగా అనిపిస్తుంది అనమాట పకోడీ. కానీ షాప్లో కొన్ని కొంతమంది ఏం చేస్తారంటే చాలా తక్కువ వేస్తారు, కొంతమంది ఏం చేస్తారంటే వెయిట్ కొంచెం ఎక్కువ రావాలని పిండి ఎక్కువ వేసేస్తూ ఉంటారు. మనం ఇంట్లో చేసుకునేటప్పుడు అలా చేసుకోకూడదు. సో ఇలా సరిపోయిద్ది అనమాట. చూడండి, ఇది బాగుంటుంది. ఇప్పుడు ఇది పిండి వేసినప్పుడు చాలా పిండి వేసామా లేదా అన్నట్టు వచ్చిందనమాట. ఈ విధంగా అయితే సరిపోయిద్ది అనమాట. జస్ట్ మనకి పైన కోటింగ్ కోటింగ్ పడేటట్టు ఉంటే సరిపోయిద్ది. ఓకేనా? ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసుకుందాం రండి. ఓకే, మనము పీసెస్ అనేవి మంచిగా మ్యారినేట్ అయినాయి కదా, ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసుకుందాం. చూసారా ఎంత సింపుల్గా అయిపోతుందో. సో ఈ మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకోవాలంటే ఫస్ట్ స్టవ్ వెలిగించాలి, గిన్నె పెట్టాలి. సో నేను గిన్నె తీసుకున్నాను.
స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టదాం. సో మనం స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టాం కదా, ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆయిల్ పోసుకుందాం ఇందుట్లో. సో ఇది కొంచెం హీట్ అవుతుంది, కొంచెం వాటర్ అనేది కూడా కొంచెం బబుల్స్ లాగా ఉన్నాయి, అవి మొత్తము ఓకే హీట్ అయింది చూడండి, గిన్నె అనేది హీట్ అయింది కాబట్టి ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాం ఇందుట్లో. మంచిగా డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ ఇందుట్లో వేసుకోవాలి. సో ఇది హీట్ అయినప్పుడు మనం ఇందుట్లో పీసెస్ పెడదాము. వెదర్ అయితే చాలా చల్లగా ఉంటుంది అనమాట, వేడి వేడిగా అప్పటికప్పుడే చేసుకుని ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. సో ఇప్పుడు చింతల్లి వాళ్ళు స్కూల్కి వెళ్ళారు, వాళ్ళు లేరనమాట. తను వచ్చే టైంకి స్నాక్స్గా మనము చికెన్ పకోడీ వేడి వేడిగా వేసిద్దాం. ఇప్పుడు వరకు అయితే నేను చిన్ని మా ఇద్దరు వరకే వేసి తింటాము, అక్క వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి వేడి వేడిగా సర్వ్ చేస్తాము. ఈ వెదర్కి ఈ చల్లగా ఉంటుంది కదా, మీరేం చేసుకొని తింటున్నారు ఇంట్లో? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఏం చేసుకొని తింటున్నారని. బజ్జీలా, పకోడీలా, చికెన్ పకోడీనా, ఏదైనా వేడి వేడిగా తినాలనిపిస్తుంది కదా, బాగా అనిపిస్తుంది. ఎందుకో మరి వర్షం వచ్చేటప్పుడు వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని తిన్నా ఆహా ఎంత బాగుంటుందో ఆవకాయ. సో చూడండి హీట్ అయింది, నేను ఇప్పుడు ఇందులో పీసెస్ పెడుతున్నా. సో మంచిగా హీట్ అయింది కదా, ఇందులో మనం పీసెస్ పెట్టేద్దాం ఇప్పుడు మంచిగా. ఉంచు. ఇది ఆయిల్ కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి డీప్ డీప్ ఫ్రై చేసేటప్పుడు, ఎందుకంటే ఆయిల్ మన మీద పడుతూ ఉంటుంది. చాలా కేర్గా. అందులో చికెన్ అంటే కొంచెం ఆయిల్ని చిట్లిస్తూ ఉంటాయి అన్నమాట, కొంచెం దూరంగా ఉండి కుక్ చేయడానికి ట్రై చేయండి. పకోడీ అయితే పెట్టగానే స్మెల్ సూపర్ వస్తుంది, ఇప్పుడే తినాలనిపిస్తుంది, త్వరగా అవగానే తినాలి. ఒకసారి చికెన్ పెట్టినప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత అలా వదిలేసి జస్ట్ ఇలా కదపండి, ఎందుకంటే కింద ఏమన్నా పీసెస్ పట్టుకొని ఉంటే ఇలా కదిపామనుకోండి, ఒక్కసారి ఇలా అంటే అవి కింద కింద పట్టుకోకుండా పైకి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మనము దీన్ని ఓకే దీన్ని మరీ హైలో పెట్టకూడదు, మరీ సిమ్లో పెట్టకూడదు, మీడియంలో పెట్టాలన్నమాట. స్టవ్ మీడియంలో పెడితే ఏంటంటే పీసెస్ మీద నేను చెప్పాను కదా, కార్న్ఫ్లోర్ చాలా లైట్గా పెట్టాం మనము, అది లైట్గా పైన క్రిస్పీగా ఉండి లోపల చాలా జ్యూసీగా ఉంటుంది అనమాట పీస్ అనేది, చికెన్ పీస్ అనేది టేస్ట్ బాగుంటుంది. సో ఆ విధంగా కుక్ చేద్దాం, నిదానంగా కుక్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. కొంచెం టైం పట్టింది, టైం టేకింగ్ ప్రాసెస్, బట్ ఎంత నిదానంగా శ్రద్ధతో చేస్తే అంత టేస్టీగా వస్తాయి అనమాట ఏ వంటలైనా.
మీడియంలో పెట్టి ఫ్రై చేసాం కదా, పీసెస్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, మంచిగా రెడ్గా లైట్గా మంచిగా కుక్ అయినాయి అన్నమాట. చూడండి పీసెస్ ఇలా వచ్చినప్పుడు ఓకే మనకి సరిపోతాయి అన్నమాట. చికెన్ పకోడీ చాలా క్రిస్పీగా బాగుంటాయి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే కొన్ని జీడిపప్పులు వేస్తున్నా, కొంచెం అందులో కొంచెం కాంబినేషన్ బాగుంటుంది అనమాట. కొన్ని జీడిపప్పులు ఇందులో ఆల్రెడీ అవి రోస్ట్ అయినాయి కదా, సో ఇవి కొన్ని నేను ఇన్ని వేసేస్తున్నాను జీడిపప్పు ఇందుట్లో. అలానే కొంచెం కరివేపాకు, కరివే కరివేపాకు నాకు చాలా ఇష్టం అనమాట. సో నేను ఇలా వేసేస్తున్నా, ఎందుకంటే ఒకేసారి తీసేయచ్చు మనము, కొంచెం ఆయిల్ మీదకి వస్తుంది కదా, వేసేసి దూరంగా ఉంటే బెస్ట్ అంతే. కరివేపాకు హెల్త్కి కూడా చాలా మంచిది. అలానే డీప్ ఫ్రై చేసుకోమని నేను తిన తినమని చెప్పట్లేదులే, కానీ ఇందుట్లో కాంబినేషన్ బాగుంటుంది అనమాట. చికెన్ పకోడీ కరివేపాకు జీడిపప్పు టేస్ట్ చాలా టెండర్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. వెదర్ చాలా చల్లగా ఉంది కదా, కారం కారం స్పైసీ స్పైసీ గరం మసాలాతో పకోడీ చేసుకుని తింటే నెక్స్ట్ లెవెల్ సూపర్ ఉంటుంది అనమాట టేస్ట్ మాత్రం. సో ఇవి మంచి కుక్ అయినప్పుడు తీసేద్దాం మనం. ఇవి మంచిగా రోస్ట్ అయినాయి కదా, ఇవి ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. వావ్, ఎమ్మీగా ఉన్నాయి కదా. సో మనకి వేడి వేడి పకోడీ is ready. So మనం ఇది సర్వ్ చేద్దాం రండి. సో వేడి వేడి పకోడీ ఒకసారి చూడండి, వేడి వేడి పకోడీ రెడీ అయింది కదా. ఇప్పుడు దీనికి కొంచెం కాంబినేషన్ ఏంటంటే ఆనియన్స్ పెడితే అక్కడ టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట. సో మనం ఆనియన్స్ కొంచెం లైట్గా ఇలా కట్ చేసుకొని పక్కకి సర్వ్ చేసుకుందాం. సో ఇవి ఆనియన్స్ చక్కగా పక్కన పెట్టేసుకుందాం ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి లెమన్, ఒక లెమన్ అసలు నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఉంటుంది టేస్ట్ సూపర్ ఉంటుంది అనమాట ఇది. ఓకేనా? ఇది మన వేడి వేడి పకోడీ. ఈ వెదర్కి పకోడీ ఈ ఆనియన్స్ కాంబినేషన్ వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ చేసి చెప్తాను నేను. చెప్తుంటే నేను నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి, వేడి వేడిగా ఉంది, కొంచెం చల్లగా ఉన్నది, తింటాను. నిమ్మకాయ పిండుకోవాలి, నేను పిండుకోవాలి కదా. నిమ్మకాయ పిండుకొని ఈ పకోడీని కొంచెం లెమను ఆనియన్ అబ్బా సూపర్. కొంచెం కరివేపాకు, నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం. ఈ చికెన్లో ఈ లెమన్ ఇలా పిండుకొని అటు నుంచి చల్లటి గాలి వస్తుంటే ఒకసారి అటు అటు తిప్పు, వెదర్ ఎంత చల్లగా ఉందంటే అటు నుంచి గాలి వస్తుంది అనమాట, చల్లటి గాలి. ఈ వేడి వేడి పకోడీ నోట్లో వేసుకుని ఆనియన్ అమోఘం, కరివేపాకు ఎంత క్రిస్పీగా అయింది చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందో ఇలా అయితే కరివేపాకు ఫ్రై అయితే. ఇందులో కొంచెం జీడిపప్పు. యాక్చువల్లీ రికార్డింగ్ అవుతుందా, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఒక్క పీసు కూడా నేను కెమెరామ్యాన్కి పెట్టలేదన్నమాట. వాడి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయంటే తింటుంటే వాడు తినాలనిపిస్తుందంట, కానీ నేను నాన్ స్టాప్గా తింటూనే ఉన్నా, ఎందుకంటే అంత బాగున్నాయి అనమాట. క్రిస్పీ చెప్పాను కదా, పైన లేయర్ అంత క్రిస్పీ వస్తుంది, ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసుకోకుండానే అది తెలుస్తుంది మీకు. ఆ సౌండ్ వస్తుందో లేదు చూడండి ఒకసారి, ఆ సౌండ్ మీకు వినిపిస్తానా? మరి పకోడీ ఆనియన్ లెమన్ కాంబినేషన్ బా. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో రెసిపీతో సరికొత్త నెక్స్ట్ వీడియోలో సరికొత్త రెసిపీతో మీ ముందుకుంటాను. అంతవరకు thank you, bye. అయితే మనము రెస్టారెంట్స్లో అయినా బయట అయినా తీసుకున్నప్పుడు ఇవి రెడ్గా ఉంటాయి కదా, ఎందుకంటే ఫుడ్ కలర్ బాగా వేస్తారనమాట. ఫుడ్ కలర్ యాక్చువల్లీ హెల్త్కి అంత మంచిది కాదు, అందుకని నేను చాలా లైట్గా వేసాను, అసలు వేయకూడదు, వేయకుండానే చేద్దాం అనుకున్నా. ఇంకా బ్లాక్గా అనిపిస్తే కొంచెం స్ట్రక్చర్ అవన్నీ కలర్ఫుల్గా కనిపించిన కొంచెం ఫుడ్ కలర్ వేసాను నేను. మీరైతే ఇంట్లో చేసుకునేటప్పుడు ఫుడ్ కలర్ అసలు ప్రిపేర్ చేయకండి, హెల్త్కి అస్సలు మంచిది కాదు. అంతే, ఈ ఒక్క ఇన్ఫర్మేషన్ చెప్దాం అనుకున్నా. Thank you.